దేవుడి మాట ప్రకారం చేసినంత కాలం సమృద్ధి ఆహారం, శరీరానికి ఆరోగ్యం. ఎప్పుడైతే తినద్దన్న పండు తిన్నాడో అప్పుడు ఆదాము భయపడ్డాడు, చెట్ల చాటు దాక్కున్నాడు. తను చేసిన పనికి ఆదామును ఏదెను వనం నుండి బయటికి త్రోసేశాడు. పో, బయటికి వెళ్ళు, ఎందుకంటే జీవవృక్ష ఫలం నువ్వు భుజించేస్తావు వాళ్ళని బయటకు త్రోసేశాడు. ఇప్పుడు కష్టపడవలసి వచ్చిందండి, ఎండ పాలవలసి వచ్చింది. ఎందుకు? తినొద్దన్న పండు తినడం ద్వారా. మరి మీరు కూడా అదే దశవారు సేవకులు కూడా మీరు తింటున్నారు, మీరు కూడా శ్రమ పడవలసి వస్తుంది, కష్టపడవలసి వస్తుంది, బాధపడవలసి వస్తుంది, ఎండ పాలవలసి వస్తుంది, రోగస్తులుగా అవ్వాల్సి వస్తుంది. కారణం, దేవుడు ఏదైతే మిమ్మల్ని తినొద్దన్నాడో ఇది నా సేవకుడు తినాలి, నా పని చేస్తున్న సేవకుడు తినాలి, నా పనికి కష్టపడుతున్న సేవకుడు తినాలి, నువ్వు తినకూడదని చెప్పాడు. తినకూడదని చెప్పింది నువ్వు తినేస్తున్నావు. తినొద్దన్న పండు ఆదాము తిన్నాడు, వెలివేయబడ్డాడు, త్రోసివేయబడ్డాడు, నెట్టివేయబడ్డాడు, కష్టపడవలసి వచ్చింది, శ్రమపడవలసి వచ్చింది, ఎండలో ఉండవలసి వచ్చింది. ఇంత కీడు అవడానికి కారణం తినొద్దన్న పండు తిన్నాడు. విశ్వాసులారా, దేవుని సొమ్ము దేవునికి కూడా మీరు తినుడు కదా, ఇన్ని కష్టాలు అనిపిస్తున్నారు, ఇన్ని శ్రమలు అనిపిస్తున్నారు. కాబట్టి మనం ఏం చేయాలి? మేల్కొనాలి. దేవుడు చెప్పినట్టుగా చేయడానికి ఇష్టపడితే, దేవుని వాక్యానుసారం జీవిస్తే దేవుడు తన రాజ్యానికి మనల్ని వారసులుగా చేస్తాడు. అట్టి కృప కోసమే ప్రార్థన చేద్దాం. ప్రభు మాటలు ప్రతి ఒక్కరి హృదయాలు ఫలింప చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా మోకరించండి.